శేఖర్. శేఖర్.
మీకేమున్నాయి?
అదే పోతుంది, అదే పోతుంది.
ఏం చేద్దాం?
అది ఎనిమిది పోయినా సార్, కొత్తగా మీదికి కూడా పెట్టినట్టు పెంచాడు.
మీరు కొంచెం మీరు మాకు ప్రెస్ వాళ్ళకు ఫోటోలు, వీడియోలకు రైట్ ఎందుకు? ఏయ్, అది ఇది ఎందుకు?
నాసిరకం చెప్తే సార్ ఇది.
అరే సాగు.
ఇదే కాదు, ఇంకా పోసిన మట్టి ఇంకా బాగా పొంగింది.
పెద్ద అధికారులను తోలుకొస్తాం. ఆ పని చేస్తాం.
దీని బండ్ కట్ట బలహీనమవుతుందని చెప్పి గతంలో మిషన్ కాకతీయలో కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. తర్వాత దాదాపు 2 సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున వర్షాలు వచ్చిండే. అటువంటి సందర్భంలో ఇప్పుడు చాలా చోట్లలో కూడా కొంత చెరువులు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మన జగిత్యాల పట్టణంలోని కళ్ళపల్లి చెరువు కావచ్చు, మోతే చెరువు, ధర్మసముద్రం, అదేవిధంగా తాళ్ళ ధర్మారంలో కూడా చెరువు తెగిండే. ఇప్పుడు నేను ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే వీటి రెగ్యులర్గా మెయింటైన్ చేసే అత్యంత ఉన్నత అధికారి అయిన నాగేంద్ర గారిని రిక్వెస్ట్ చేయడం, ఈఎన్సీ నాగేంద్ర గారు వచ్చి ఇవన్నీ పరిశీలన చేసి అప్పుడు వీటికి నిధులు కూడా మంజూరు చేశారు. 27 లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు అయ్యాయి. ఆ 27 లక్షల్లో దాదాపు 20 లక్షలు కూడా ఖర్చు అయినట్టు అధికారులు చెప్తా ఉన్నారు. ఆ కాంట్రాక్టర్ 20 లక్షల తర్వాత మిగతా 7 లక్షల పని కూడా ఇంకా చేయలేదు, అయిపోయింది. ఇక నా స్థాయికి నా కాంట్రాక్టర్ గురించి అవన్నీ మాట్లాడదలుచుకోలే. మరి కారణాలు ఏదైనా కానీ బాధాకరం. చెరువు కట్ట ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రకంగా ఉండడం రేపటి నాడు కొట్టుకపోయి ప్రమాదకరమైన స్థితికి చేరింది. ఈ విషయం నాకు గత 10-15 రోజుల కింద చెప్పినప్పుడు నాకు కొంత కాలు ఫ్రాక్చర్ అయి ఉండే, దెబ్బతగిలి ఉండే, రాకుండా అధికారులందరితో కూడా మాట్లాడినాం, వాళ్ళు చేస్తామన్నారు. మళ్ళీ ఈరోజు ఈ ప్రాంత రైతులు, ముఖ్యంగా గంగపుత్ర సంఘ సోదరులు, సొసైటీ సభ్యులు, తాజా మాజీ కౌన్సిలర్ పవన్ కావచ్చు, రాజ్ కుమార్, రైతు సంఘ నాయకులు గంగారాం, ఇక్కడ రాజ్ కుమార్, ఇంకా చాలామంది, అంజయ్య, శంకర్ అందరూ కూడా రావడం, నారాయణ, నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చే కంటే ముందే ఈ కన్స్ట్రక్షన్ ఎస్సీ జగదీశ్వర్ గారితో మాట్లాడినా, మరి దీని పరిస్థితి ఈ రకంగా ఉన్నదని చెప్పి, ఎందుకంటే ఇదే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు. మరి ఈ రకంగా పనులు జరగడం బాధాకరం. ఇక పనులు చేసిన వ్యక్తి కూడా ఈ ప్రాంత వాసి అని తెలుసు, కానీ అతని గురించి కంటే ముఖ్యంగా అధికారులు దీనిపైన ప్రత్యేకంగా చూడాలి. లక్షలు మంజూరు చేసినప్పుడు పూర్తి పని కాకముందే 20 లక్షల రూపాయలు బిల్లు ఇవ్వడం, ఆ కాంట్రాక్టర్ అక్కడికే పని ఆపడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. నేను క్వాలిటీ కంట్రోల్ ఎస్సీ గారిని కూడా ఇప్పుడు రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఇప్పుడు వస్తున్నారు. అదే బుచ్చిరెడ్డి గారు, అదేవిధంగా ఎస్సీ కన్స్ట్రక్షన్ జగదీష్ గారు కూడా చెప్పాను. ఈఈ గారు కూడా ఇప్పుడు టౌన్లోనే ఉన్నారు. నేను చెప్పిన ఈఈ గారు కూడా తొందరగా వచ్చి తప్పకుండా ఇది చేయాలని చెప్పి నేను నా పక్షాన అన్ని విధాల చర్యలు తీసుకుంటా, అవసరమైతే రేపు హైదరాబాద్ వెళ్ళి కూడా మళ్ళీ కూడా ఈఎన్సీ గారిని కలుస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కట్ట అతి త్వరలోనే మరమ్మతు అయ్యేలాగా చూస్తాం. ఎందుకంటే చాలా ప్రమాదకర స్థాయిలో ఇప్పుడు ఇది ఉన్నది. ఇంజనీర్ అధికారులు అందరూ కూడా ఇప్పుడు రమ్మన్నా, ఎస్సీ గారు, ఈ గారు అందరూ కూడా వస్తారు. ఈ విషయంలో అందరూ కూడా కట్ట కింద పొలాలు కావచ్చు, ఇల్లు ఉన్న వాళ్ళు కొంత అప్రమత్తంగా మాత్రం ఉండాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
సార్, అయితే
అండి, జగిత్యాల ఎమ్మెల్యే. నమస్తే అండి. చెప్పాను, మీరు జగిత్యాల వస్తున్నారా? ఎక్కడ వస్తుందని చెప్పి ఈ గారితో మాట్లాడినాను. అదే ఇప్పుడు ఈ కండ్లపల్లి చెరువు అనేది అంతకుముందు కూడా మిషన్ కాకతీయలు చేసిన తర్వాత కొంత ప్రాబ్లం అంటే 26 1 ల్యాక్స్ తోటి మరి ముద్దన్ రాజిరెడ్డి అని కాంట్రాక్ట్ చేసిండు. ఆయన చేసిండా, వేరే వాళ్ళ పేరు మీద చేసిండు తెలియదు. కానీ అక్కడ రైతులు కానీ గంగపుత్రులు చెప్పింది అంటే ఆ ముద్దన్ రాజిరెడ్డి అనే కాంట్రాక్టర్ చేసిండు, చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడిది అక్కడనే ఉన్నదని అంటున్నారు. మరి అది మొన్న కూడా చేసాం, తర్వాత కూడా మళ్ళీ 27 లక్షలు పెట్టినాం, 20 లక్షల బిల్ కూడా తీసుకున్నాడట. మళ్ళీ ఇవాళ కట్ట ఆ పరిస్థితి ఉన్నదంటే బాధ అనిపిస్తా ఉన్నది. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత. అవును, అవును. అదే సార్, ఇప్పుడు ఏదైనా కానీ ఇన్ని సంవత్సరాలకెళ్ళి ఉన్న చెరువు ఇంత మనం ఇంత డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత అది మొన్న మొన్న కూడా 27 లక్షలు పెట్టడానికి ఈ పరిస్థితి ఉన్నదంటే కొంచెం ఇప్పుడు అర్జెంటుగా మీరు వచ్చి చూసి దాని పైన నాకు విషయం చెప్పండి. ఎందుకంటే ఒకవైపు రైతులు, ఒకవైపు గంగపుత్రులు, అందరూ ఏదేమైనా కానీ చెరువు అనేది అంత అందరికి ఇంపార్టెంటే కదా.
అవును అవును
అందులో చాలా పెద్ద ట్యాంకు. వీళ్ళు ఏమంటారంటే అప్పుడు ఈ 27 ల్యాక్స్ వర్క్ చేసినప్పుడు ఆ చెట్లన్నీ ఆ ప్రొక్లేన్లు, జేసీబీలు పెట్టి తీసే వరకు ఆ మట్టి లూజ్ అయింది. తర్వాత దానికి తగినట్టు రివిట్మెంట్ చేయలేదు, చిన్న చిన్న స్టోన్లు పెట్టిండ్రు అనేది ఏది. సో ఓకే,
రివిట్మెంట్ తోటి ఏం కాదు సార్, ఇది కింది వరకు పోయి మనం కన్సాలిడేట్ చేయకుంటే స్లిప్ అయితే అది సెటిల్ అవుతా ఉంటుంది.
అదే అంటున్నా, మరి అది కన్సాలిడేట్ చేసేది ఉండే కదా. ఇప్పుడు ప్రతి అట్లే ఆ చెక్ డ్యామ్లది ఇక గుట్రాజపల్లి అంటే వదిలేసినాం, కానీ గుల్లపేట చెక్ డ్యామ్ నేను పదే పదే నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
అవును సార్. సార్.
మంత్రి గారికి చెప్పినాను, మీకు కూడా చెప్పినాను, ఇక్కడ ఈకి చెప్పినాను. అప్పుడు ఈఎన్సీలనే తీసుకొచ్చినా కదా, ఎంతకంటే ఎక్కువ ఏం చేస్తాం?
అవును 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 అవును
ఈఎన్సీ ఇవ్వడమే వచ్చినాయి నాగేంద్ర సారు. ఇంత ఇప్పుడు నేను ప్రత్యేకంగా పోయి వస్తే ఒక రోజంతా ఉండి ఎక్కడిదక్కడ ఉన్నదంటే బాధ అనుకో. చూడండి సార్, తప్పకుండా అది చూసి ఎలా మీరు రిపోర్ట్ చేయండి.
తప్పకుండా సార్. నేను ఇప్పుడు యాక్చువల్గా సార్, నేను లేదు సార్, క్వాలిటీ కంట్రోల్.
Then I will follow. అదే మరి మీరు వస్తున్నారంటే మీరు చూడండి.
క్వాలిటీ కంట్రోల్ ఎస్సీగా ఉన్నా సార్ ఇప్పుడు.
అది తెలుసు నాకు, అది తెలిసే చేసిన, మీరు వస్తున్నారని తెలిసే చేసిన. ఏం జరుగుతుందో చూడండి, చూసి చెప్పండి.
తప్పకుండా సార్.
క్వాలిటీ కంట్రోల్ మీరు కూడా చూడాలి కదా.
అదే.